అసలు హనుమ యొక్క అనుగ్రహం కలగడానికి ఒకే ఒక ప్రధాన మార్గంగా చెప్పబడినది ఏది అంటే హనుమ ప్రదక్షిణములు హనుమకి ప్రదక్షిణం చెయ్యాలి ప్రదక్షిణము అంటే ఒక్క మాట తిరగాలి కానీ అది మూడు మార్గులు తిరగచ్చు ఐదు మార్గలు తిరగచ్చు ఏడు మాటలు తిరగచ్చు తొమ్మిది మార్కులు తిరగచ్చు పదహారు మాటలు ఇరవై ఒక్క మాటలు నూట ఎనిమిది మాటలు పసుపు కొమ్మలు కానీ బియ్యపు గింజలు కాని వక్కలు కాని వీటితోటి ప్రదక్షిణం చేసేటప్పుడు నిండు గర్భిణి ఎలా నడుస్తుందో అలా నడవాలి ప్రదక్షిణం చేస్తున్నంతసేపు కూడా ఒక శ్లోకమే చెప్పాలి రామనామ భజన చేస్తూ కూడా ప్రదక్షిణం చెయ్యకూడదు హనుమత్ ప్రదక్షిణం చేసేటప్పుడు చెప్పవలసిన శ్లోకం ఏమిటో పరాశల సంహిత చెప్పింది ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం పరమ మౌనంతో ఆ శ్లోకం ఒక్కటి చదువుకుంటూ గర్భిణి స్త్రీ ఎలా తిరుగుతుందో అలా తిరగాలి